అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు ఇరవై ఏడవ భాగం. రచయిత రిషిక గారు. జయ గారు బయట రావడం కోసం వెయిట్ చేస్తున్న విష్ణు కూడా జయగారు రావడంతో జయగారు వెనకే పరిగెడుతూ ఉన్నాడు. అలా ఆ మగ వ్యక్తి ఎవరూ లేని రోడ్డు వైపు తీసుకొని వచ్చి బొమ్మని జయగారి గారికి చూపిస్తూ వచ్చి తీసుకొని వెళ్ళు అని అరిచాడు. జయగారు బాబు కోసం రోడ్ క్రాస్ చేసే టైంలో ఒక లారీ వచ్చి జయగారిని గుద్దడంతో జయగారు ఎగిరి పక్కనే ఉన్న లోయలో పడిపోయారు. అయ్యో, ఇది ఏంట్రా ఇలా జరిగింది? నేను దీన్ని శవం పట్టుకుని ఏడవాలి అని అనుకున్నాను కదరా, ఇప్పుడు ఇది ఇలా లోయలో పడిపోయిందేంటి? అంటే ఎవరో నేను నమ్మక అనుమానిస్తే ఇంకా నా కథ ముగిసిందిరా అని దీనికి ఇంకోటి ఏదైనా కథ అల్లాలని వాడిని పంపించి పోలీసులు కాల్ చేశారు. విష్ణుమామ కాల్ చేసిన కొన్ని నిమిషాల తర్వాత పోలీసులు అక్కడికి వచ్చి ఏంటి సార్ రమ్మని కాల్ చేశారు అని అడిగారు. సార్, నా మరదలి లోయలో దూకి సూసైడ్ చేసుకున్నారు సార్ అని చెప్పాడు. తనను వెతికి పెడతారని మీకు కాల్ చేశానని చెప్పాడు. వాట్, ఏం మాట్లాడుతున్నారు? తను ఎందుకు సూసైడ్ చేసుకుందని అడిగారు పోలీసులు. జయ గారు పూర్తి కండిషన్ గురించి చెప్పి తన భర్త విజయ్ లేని ప్రపంచంలో తాను ఉండనని గొడవ చేస్తూ చాలాసార్లు చనిపోవడానికి ట్రై చేసిందని, ఇప్పుడు ఇంట్లో ఎవరూ లేని టైం చూసుకొని ఇలా తప్పించుకొని బయటకు వచ్చి ఈ లోయలో దూకింది సార్ అని అంటూ చెప్పారు. వెయిట్, ఇంట్లో ఎవరూ లేని టైంలో తప్పించుకొని ఈ లోయలోకి వచ్చి దూకిందని చెప్పారు. మరి తను ఈ లోయలో దూకినట్లుగా మీకెలా తెలుసు అని అంటూ పోలీసులు అనుమానంగా అడిగారు. విష్ణుమామ పోలీసులు అడిగిన దానికి గుటకలు మింగుతూ, అదే సార్, ఇంట్లో ఎవరూ లేని టైంలోనే తను తప్పించుకొని బయటకు వచ్చింది. కానీ నేను అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నా. అప్పుడు తను ఈ లోయ వైపు రావడం చూసి నేను తన వెనకే వచ్చాను. తను ఎంతగా పిలుస్తున్నా కూడా కనీసం వెనక్కి తిరిగి చూడకుండా ఆ లోయలో దూకింది సార్ అని చెప్పాడు. ఓకే, ఇదేదో కొంచెం అనుమానాస్పదంగానే కనిపిస్తుంది. ముందు మీ మరదల్ని వెతుకుదామని ఫారెస్ట్ ఆఫీసర్కి కాల్ చేసి అక్కడ మనుషుల చేత అంతా కూడా వెతికించారు. కొన్ని గంటలైనా కూడా జయగారి బాడీ కనిపించకపోవడంతో విష్ణు గారికి భయమేసింది. పోలీసులు విష్ణు మామని ఎంక్వైరీ చేయడం కోసం తనని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి అక్కడున్న పని వాళ్ళతో మాట్లాడి కొన్ని నెలల నుండి జయగారి పరిస్థితి తెలుసుకొని అసలు విజయ్ నిజంగానే జయగారిని మోసం చేశాడా అనే వివరాల్ని కూడా కనుక్కుంటూ ఉన్నారు. ఆ విధంగానే బి చదువుకున్న రోజుల్లోనే చేయగలిగిన తండ్రి ఆఫీస్లో ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. విజయ్ గారు జయ చదువుకున్న కాలేజ్లో ఎంక్వైరీలో ఏం తెలిసిందంటే విజయ్ గారు ఫస్ట్ నుంచి జయ గారిని ఆస్తి కోసమే తన్ని ప్రేమించినట్టు విచారణలో తెలిసింది. అలాగే ఆఫీస్లో కూడా విజయ్ గారికి చాలానే ఎఫైర్స్ ఉన్నట్టుగా, మనిషి పైకి కనిపించేంత మంచివాడు కాదని, అమ్మాయిల పిచ్చోడు అని, ఒక అమ్మాయితో డీప్ రిలేషన్షిప్లో ఉన్నట్టుగా ఆ అమ్మాయితోని పెద్ద అమౌంట్ని తీసుకొని వెళ్ళిపోయాడని తెలిసింది. రెండో రోజు ఆ లోయలో వెతకడం స్టార్ట్ చేశారు.
అలా జయగారి గాలింపులో క్రూర మృగాలు తిరిగే ప్లేస్లో ఒక బాడీని తిన్న ఆనవాలు కనిపించడంతో అది జయగారిదే అని ఫిక్స్ అయి కేసుని కొట్టివేశారు. అలా విష్ణుమామకి తనకు అన్నీ అనుకూలంగా జరగడంతో ఆ ఆస్తి ఇంకా తనకే సొంతమని సంతోషపడిపోయి రాజ్ తమకి సొంత బిడ్డలాగా రాజ్ బర్త్డే సర్టిఫికెట్లో కూడా సృష్టించాడు. అలా సునీత విష్ణు మామ కోట్ల ఆస్తిని అనుభవిస్తూ రాజ్ని తన సొంత బిడ్డలాగానే ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు. ఒక ఐదు సంవత్సరాల తర్వాత విష్ణు మామ తనకి చేతకాని వర్క్ని కూడా కసితో నేర్చుకొని తన కంపెనీని లాస్లో నుంచి లాభాల్లోకి తీసుకుని వచ్చారు. చెప్పాలంటే కసితో కాకుండా గురువు మామ మీద పగతో తనకి రానిది నేర్చుకొని తను కూడా తక్కువ కాదు అని నిరూపించుకున్నాడు. గురువు గారికి నందు పుడితే విష్ణు గారికి ప్రీతి పుట్టింది. ప్రీతికి ఒక కథ, అది ప్రీతికి తెలిసినప్పుడే మీకు కూడా తెలుస్తుంది. అలా రోజులు గడుస్తున్నాయి. విష్ణు గారు రాజ్ని స్కూల్లో వేశారు. గురువు గారు కూడా అర్జున్ని స్కూల్లో వేశారు. రాజ్ అర్జున్ ఇద్దరు ఒకే స్కూల్ అవడంతో ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళ ఫ్రెండ్షిప్ అవ్వడం కొన్ని రోజులకి ప్రాణ స్నేహితులుగా మారి ఇంకా కొన్ని రోజులకి ఇద్దరు శివ కార్తిక్ ఇంకో ఇద్దరు కలిసి వాళ్ళు గ్యాంగ్లో జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి నలుగురు ఒకే స్కూల్లో చదువుతూ ఉన్నారు. నలుగురు కూడా చదువుని పూర్తి చేసుకుని కాలేజీలో జాయిన్ అయ్యారు. ఇంటర్ పూర్తి చేసుకుని రాజ్ పై చదువు కోసం ఫారెన్ వెళ్ళిపోతే అర్జున్ మిగతా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఇక్కడే వాళ్ళ చదువుని పూర్తి చేశారు. అర్జున్ మాస్టర్స్ చేసే టైంలోనే మను కనిపించడంతో తనను ఇష్టపడి ఒకరోజు తను ఇష్టమని చెప్పేశాడు. ఆ మాటకి మను, నాకెవరూ లేరు, నేను అనాథని, మిమ్మల్ని ప్రేమించలేను, మీ స్థాయికి నేను సరిపోనని చెప్పి అర్జున్ని ఎంత దూరం పెడుతున్నా కూడా కొన్ని రోజుల్లో మను ప్రేమను దక్కించుకొని తన ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకున్నాడు. ఫారెన్లోని రాజ్కి అర్జున్ కాల్ చేసి ప్రతి విషయం కూడా చెప్పేవాడు. ఫోన్లో మనుతో మాట్లాడుతూ తన సొంత చెల్లిగా భావిస్తున్నానని చెప్పాడు. అర్జున్కి చిన్నపాటి వార్నింగ్ కూడా ఇచ్చాను, బాగా చూసుకోమని చెప్పి తను కొన్ని రోజుల్లో ఇండియాకి వస్తానని చెప్పాడు. అలా రోజులు గడుస్తూ రాజ్ ఇండియాకి రావడం జరిగింది. రాజ్ ఇండియాకి వచ్చిన తర్వాత విష్ణు గారి కంపెనీలోని వర్క్ నేర్చుకొని సీఈఓగా ఛార్జ్ తీసుకున్నాడు. ఒకరోజు విష్ణు గారు, రాజ్ నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను, నీకు సంబంధాలు చూడనా లేదా ఎవరినైనా ప్రేమించావా అని అడిగారు. ఆ మాటకి రాజ్, లేదు డాడీ, నేను ఎవరిని ప్రేమించలేదని చెప్పడంతో, సరే నేను మీ అమ్మ నీకు మంచి అమ్మాయిని చూస్తామని చెప్పి విష్ణు గారికి తెలిసిన పెళ్ళిళ్ళ పేరయ్యకి కాల్ చేశారు. అలా కొందరు అమ్మాయిల ఫోటోల్ని విష్ణు గారి చేతికిచ్చారు పెళ్ళిళ్ళ పేరయ్య. ఆ ఫొటోస్ తీసుకుని రాజ్కి చూపిస్తే రాజ్ అమ్మాయి ఫొటోస్లో నందుని చూసి తనకు నచ్చిందని చెప్పాడు. ఆ మాటకి నందు డీటెయిల్స్ కనుక్కొని నందు గురువు గారి అమ్మాయి అని తెలుసుకుని, ఇప్పటికి దొరికావురా, నేను నేను ఎప్పటి నుంచో ఎలా ఆడుకుంటానో చూడు అని పంతంగా అనుకుని, సరే నేను ఈ అమ్మాయి తండ్రితో మాట్లాడతానని చెప్పి పెళ్ళిళ్ళ పేరయ్య గారు ఇచ్చిన గురువు గారి నెంబర్కి కాల్ చేసి రాజ్ రూమ్ నుంచి బయటకు వెళ్ళాడు. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న గురువు గారికి తన ఫోన్ రింగ్ అయ్యేసరికి అది కూడా కొత్త నెంబర్ అవడంతో లిఫ్ట్ చేసి హలో చెప్పండి అని అన్నారు. హలో సార్, మేము పెళ్ళిళ్ళ పేర దగ్గర మీ అమ్మాయి ఫోటో చూసాము. మీ అమ్మాయి మా అబ్బాయికి బాగా నచ్చింది. మీరు గనక ఏ అభ్యంతరం లేకపోతే మీ అమ్మాయిని చూసుకోవడానికి మీ ఇంటికి వస్తామని చాలా పద్ధతిగా అడిగారు విష్ణు గారు. గురువు గారు కూడా ఆడపిల్ల విషయం కాబట్టి సరే అండి, నేను ఒకసారి చారి గారితో మాట్లాడి మీకు ఏ విషయం గురించి కనుక్కొని అప్పుడు మీకు చెప్తాను అని ఆయన చెప్పాడు. విష్ణు గారు సరే అని ఫోన్ కట్ చేశాడు. గురువు గారు అర్జెంట్ వర్క్ అవడంతో ఈవినింగ్ కాల్ చేద్దామని వర్క్లో పడిపోయారు. అలా ఈవినింగ్ టైంలో అందరూ భోజనం చేస్తున్న టైంలో అర్జున్ మనుతో మీ అన్న ప్రేమలో పడ్డాడని నవ్వుతూ చెప్తాడు. అవునా, ఎవరు ఆ అమ్మాయి అని అడిగింది. ఏమో అని నాకు చూపించలేదు అంకుల్, ఏదో సంబంధం చూశారంట, చూపించు బావా అని అంటే ఆ సంబంధం ఫిక్స్ అయిన తర్వాత చూపిస్తానని అంటున్నాడు. మరి చూద్దాం, వాళ్ళిద్దరికీ రాసిపెట్టి ఉంటే పెళ్ళి జరుగుతుందని అన్నాడు. మార్నింగ్ నుండి వర్క్లో పడిపోయిన గురువు గారు అర్జున్ పెళ్లి విషయం అన్నప్పుడు ఆఫ్టర్నూన్ నందు పెళ్లి సంబంధం కోసం ఫోన్ చేసిన విషయం గుర్తొచ్చి అర్జున్ మర్చిపోయాను, నాకు మధ్యాహ్నం ఒక కాల్ వచ్చింది. అవునా, ఏం కాల్ డాడ్? అదే మనం పెళ్ళిళ్ళ పెరేకి చెల్లి ఫోటో ఇచ్చాం కదా, చెల్లి ఫోటో చూసి ఎవరో కాల్ చేశారు, మనం ఓకే అని చెప్తే వాళ్ళు చెల్లిని చూసుకోవడానికి వస్తారట. అవునా, ఎవరు డాడీ వాళ్ళు అని అడిగారు. ఏమోరా, నాకు క్లారిటీగా చెప్పలేదు, నేను కూడా వాళ్ళని డీటెయిల్స్ అడగలేదు, చారీ గారిని అడిగితే తెలుస్తుంది కదా అని ఆయన కాల్ చేస్తానని చెప్పి గురువు గారు వెంటనే కాల్ చేస్తారు. చారీ గారికి కాల్ చేయడంతో చారీ గారు రాజ్ గురించి, రాజ్ ఫాదర్ గురించి, విష్ణు గురించి కొంచెం గొప్పగా చెప్పాడు. విష్ణు గురించి గురువు గారికి కాస్త తెలుసు కాబట్టి ఫస్ట్ ఆ పెళ్లిని నిరాకరించారు. ఆ తర్వాత అర్జున్ ఎగిరి సంతోషపడి, డాడ్ రాజ్ అంటే ఎవరనుకున్నారు, నా బెస్ట్ ఫ్రెండ్, వాడికి నా చెల్లిని ఇవ్వడం అనేది సూపర్, అసలు ఈ ఆలోచన నాకెందుకు రాలేదు, నేను ఇన్నాళ్ళు చంకల పిల్లని పెట్టుకుని ఊరు మొత్తం వెతికానా ఇన్ని రోజులు అని చాలా సంతోషపడుతూ, డాడ్ వాడు చాలా మంచోడు, మంచి టాలెంట్ పర్సన్, మనుషుల్ని కూడా చాలా బాగా అర్థం చేసుకుంటాడు, చెల్లిని వాడికిచ్చి పెళ్లి చేస్తే అది కూడా చాలా సుఖంగా ఉంటుంది, మనకు కూడా దాని మీద ఎలాంటి దిగులు ఉంటుందని సంతోషంగా చెప్పాడు. అర్జున్ చెప్పింది విన్న తర్వాత గురువు గారు కూడా వాళ్ళ తల్లిదండ్రుల వైపు చూశాడు. భూపతి గారు వాడు అంతగా చెప్తున్నాడు కదా, ఒకసారి వాళ్ళని రమ్మను, కూర్చొని మాట్లాడుకుంటే తెలుస్తుంది కదా ఎవరు ఎలాంటి వాళ్ళు, మన అమ్మాయి ఆ ఇంటికి పంపిస్తే సుఖంగా ఉంటుందో లేదో తెలుస్తుందని చెప్పారు. సరే నాన్నగారని చారి గారికి ఫోన్ చేసి మంచి రోజు చూసి వాళ్ళు రమ్మని చెప్పారు. మూడు రోజుల తర్వాత మంచి రోజు ఉండడంతో పెళ్లి చూపులకు ఏర్పాటు చేశారు. ముందు రోజే పీజీలో ఉండి జాబ్ చేస్తున్న నందుని ఇంటికి రమ్మని కాల్ చేశారు. ఇంటికి రావడంతోనే అందరి మీద గట్టిగా అరిచేసింది. ఏంటి మీరు ఇప్పుడు నన్ను ఎందుకు రమ్మన్నారని అడిగింది. అప్పుడే రత్నగారు, ఏంటే ఎన్నాళ్ళని ఇలా తిరుగుతూ ఉంటావు, జాబ్ చేసింది చాలు, మీ నాన్నది అంత పెద్ద ఆఫీస్ ఉంచుకొని వేరే ఎక్కడో జాబ్ చేస్తానంటావేంటి, ఇంకా మూసుకొని పెళ్లి చేసుకో అని అరిచారు. ఏంటి ముసలి ఎక్కువ చేస్తున్నావు, నీకులాగా ఇంట్లో కూర్చొని అంట్లు తోముకుంటూ ఏడున్నరకి కార్తీక దీపం సీరియల్ చూస్తూ కూర్చోవాలా, ఇవన్నీ నా వల్ల కాదని చెప్పింది. ఆ మాటకి గురువు గారు, నందు చేసిన అల్లరి చాలే గాని కూర్చో అని రాజ్ గురించి, రాజ్ అర్జున్ ఫ్రెండ్ అని కూడా చెప్పారు. మరి రేపు వారిని నేను పెళ్లి చూపులకి రమ్మన్నాను, నీకు అబ్బాయి నచ్చితేనే చెప్పు, ఎలాంటి బలవంతం లేదని అడిగారు. ఆ మాటకి నందు ఆలోచిస్తూ కూర్చుంటే అందరూ నందు ఏం చెప్తుందో అని టెన్షన్గా చూస్తున్నారు. అసలే విష్ణు గారు రమ్మని చెప్పేశారు కనుక ఇప్పుడు నందు వద్దు, పెళ్లి చూపులు క్యాన్సిల్ చేయాల్సి వస్తుందని వాళ్ళ భయం. కారణం అడిగితే మా అమ్మాయికి అప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని చెప్తే మరి అలాంటప్పుడు మీ అమ్మాయి ఫోటో పెళ్ళిళ్ళ పేరైకి ఇవ్వడం ఎందుకని అంటారేమో నేను భయంతో నందు వైపే చూస్తున్నారు. నందు కొన్ని క్షణాలు ఆలోచించి సరే అయితే ఒకవేళ అబ్బాయి కనుక నాకు నచ్చకపోతే వాళ్ళ ముఖం మీద చెప్పేస్తా, నాకైతే ఎలాంటి మొహమాటం లేదు సరేనా అని అందరి వైపు చూస్తూ చెప్పింది. సరే తల్లి నీ ఇష్టం, అబ్బాయి నీకు నచ్చితేనే పెళ్ళి, బలవంతం ఏమీ లేదు అని చెప్పారు. సరే అని సాయంత్రం పెళ్లి చూపులు, నీకేదైనా కావాల్సిందేమైనా ఉంటే అన్నయ్యని తీసుకుని షాపింగ్ చేయని చెప్పారు. నందు అర్జున్ ఎదురుగా వెళ్ళి అర్జున్ని చూస్తూ రా షాపింగ్కి వెళ్ళాలి, అసలు నా పెళ్లి చూపులు షాపింగ్ అని ఒక లెవెల్గా చెప్పింది. రత్నగారు నందు నెత్తి మీద ఒకటి పీకి షాపింగ్ లేదు ఏం లేదు, పెళ్లి చూపులు షాపింగ్ ఏంటి, చక్కగా మీ అమ్మ చీర మీ వదినది కట్టుకో అని తర్వాత పెళ్ళికి కావాల్సినవని కొనుక్కుందు గాని అని ఎన్నాళ్ళ నుంచో చెప్తున్నాను, పద్ధతిగా ఉండటం నేర్చుకోమని, ఇలా ప్యాంట్ చొక్కాలు వేసుకుని మొగరాయిలాగా ఊరు మొత్తం తిరుగుతావని కోపంగా అన్నారు. నందు ఏడుపు ముఖంతో అర్జున్ వైపు చూస్తే అర్జున్ కూడా ప్లీజ్ రా కొంచెం వర్క్ ఉంది, ఈసారి నాని చెప్పినట్టు కానీ నెక్స్ట్ టైం నీకు కావాల్సింది కొనిపెడతామని చెప్పి అర్జున్ అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఎందుకంటే నందుతో షాపింగ్ అంటే అంత ఈజీ కాదు. పోరా పో, మీ పని ఇప్పుడు కాదు తర్వాత చెప్తానని చెప్పి మనుని తీసుకుని వాళ్ళ గదిలోకి వెళ్ళి మను చీరలు మొత్తం చూస్తూ తిరిగేస్తూ ఉంది. తనకు ఒక చీర నచ్చడంతో ఆ చీరను తీసుకుని వదిన ఈ చీర కట్టుకుంటానని చెప్పింది. మను నవ్వుతూ సరే అయితే కట్టుకో, అది కొత్త చీరనే, ఇది నీకు చాలా బాగుంటుందని చెప్పింది. అవునా, thank you thank you అని ఆ చీర బ్లౌజ్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళి ఆ శారీ మీదకి మ్యాచింగ్ జ్యువెలరీ అన్నీ సెట్ చేసుకుని బెడ్ మీద పడుకుని రేపు నన్ను చూడ్డానికి వచ్చేవాడు ఎలా ఉంటాడా అని ఆలోచిస్తూ ఉంది. రాశి గారు నందు రూమ్లోకి వచ్చి నందు చేతులకు గోరింటాకు పెట్టి అన్నం కూడా తినిపించేసి వదిన చేత పాలు పంపిస్తాను, తాగి పడుకో సరేనా, ఆ ఫోన్లో కొరియన్ సిరీస్ అవి చూడకు అని గట్టిగా చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళ అమ్మ చెప్పినట్టే మను తెచ్చిన పాలు కూడా తాగేసి రేపటి కోసం గ్లామర్ పెంచుకోవడం కోసం త్వరగానే నిద్రపోయింది. ఉదయం అవడంతో రాశి గారు మనుని నందుని తీసుకొని పక్కనే ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్ళి నందు పేరు మీద అర్జున్, మను పేరు మీద అర్చన చేయించి ఇంటికి వచ్చి సాయంత్రానికి పెళ్లి చూపుల పనిలో పడిపోయారు. చీకటి గదిలో ఒక అమ్మాయి ఏడుస్తూ కూర్చుంది. కొన్ని నిమిషాల్లో తన శరీరం వేరే ఒకరికి సొంతం అవుతుంది. తనకిష్టం లేకపోయినా ఆ పని చేయడానికి ఒప్పుకుంది. అప్పుడే ఆ గదిలోకి ఒక ఆమె వచ్చి ఇంకా ఏడుస్తున్నావా, ఇదేదో మనకి కొత్త అయినట్టు ఏడవకు, కొత్త క్యాండిడేట్ వస్తున్నాడు, నువ్వు అడిగినట్టు నీకు కొంచెం టైం ఇద్దామనుకున్నా, అనుకోకుండా ఒక పార్టీ వచ్చి ఫ్రెష్ కల్ కావాలన్నాడు, పెద్ద మోతాదులో ఇస్తానన్నాడు. మన మన దగ్గర అలా ఉంది ఎవరు నువ్వే కదా, ఎప్పటికైనా నువ్వే దిగాల్సిందే కదా, అందుకే అదేదో ఇప్పుడే దిగితే బాగుంటుందని నిన్ను భయపెట్టి ఈ పనికి ఒప్పించాను. సర్లే నువ్వు ఏడవకు, ఆ పార్టీ దగ్గర చక్కగా మసులుకో అని అక్కడి నుంచి బయటకు వచ్చి తనకు ఎదురైన వ్యక్తిని చూసి నవ్వుతూ వెళ్ళండి సారు, అమ్మాయి రెడీగా ఉందని నవ్వుతూ చెంగు పట్టి చెప్పింది. ఆ వ్యక్తి పాకెట్లో ఉన్న పెద్ద రెండు కట్టలు తీసి ఆవిడ కొంగులో వేసి రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. గురువుగారు అర్జున్ ఇంటికి రావడంతో రాశి గారు అందరినీ తొందర పెట్టేస్తారు త్వరగా రెడీ అవ్వమని. ఇక్కడ విష్ణు గారు కూడా ముందు రోజే రాజుకు కూడా చెప్పారు, రేపు ఈవినింగ్ ఎలాంటి మీటింగ్ వర్క్స్ పెట్టుకోవద్దు, అమ్మాయి వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకి వెళ్ళాలని చెప్పారు. రాజ్ కూడా ఓకే చెప్పడంతో ఈవినింగ్ త్వరగా ఇంటికి వచ్చాడు. రెడీ అవుతూ రాజ్ అర్జున్కి కాల్ చేశాడు. అర్జున్ మను చీరకి కుచ్చులు సెట్ చేస్తూ తల పైకెత్తి, ఇప్పుడు నువ్వెందుకే ఇంత రెడీ అవుతున్నావు, నన్ను ఉడికించడానికి కాకపోతే అని అన్నాడు ముఖం చిరాగ్గా పెట్టుకొని. అబ్బా ఏంటి అర్జున్, నేనేం రెడీ అయ్యాను, ఏదో నాకున్న దాంట్లో మంచి చీర తీసుకొని కట్టుకున్నాను. ఇంటి ఆడపడుచు పెళ్లి చూపులంటే ఆ మాత్రం రెడీ అవ్వద్దంటావేంటి? మను కాళ్ళ దగ్గర సెటిల్ అయిన అర్జున్ పైకి లేచి మను భుజాల మీద చేతులు వేసి, అది కాదు బంగారం, మరేమో నువ్వు ఇలా రెడీ అయ్యి నా ముందు తిరుగుతూ ఉంటే నాలో సరిగమప మ్యూజిక్ మోగుతుందిరా, ప్లీజ్ అర్థం చేసుకోవే. అసలే సరైన ముద్దు ముచ్చట్లేని పెళ్ళైన మగవాణ్ణి ఎన్ని రోజులు దూరం పెడతావే దొంగ మొహందానా, ఇలా నన్ను ఊరించి చంపడం కాకపోతే నువ్వు అని ముద్దుగా మనుని కసురుకున్నాడు అర్జున్. ఇప్పుడు ఇలా మాట్లాడకు, నీకు ముందే చెప్పాను నాకు టైం కావాలని, అప్పుడు ఒప్పుకొని ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? కొన్ని రోజులు వెయిట్ చేయి, నా భయం పోయిందన్నప్పుడు నీకు దగ్గరవుతాను అని చెప్పింది. ఏంటమ్మా నీ భయం పోయినప్పుడు నాకు దగ్గర అవుతావా? ఆ భయం ఎప్పుడు పోతుందో చెప్పు తల్లి. అసలు ఆ భయం అనేది అసలు పోతుందా నీకు? గత కొన్ని నెలల నుంచి ఇదే మాట చెప్పి నన్ను పస్తులు పెడుతున్నావు కదే అని రూమ్లో నుంచి కోపంగా వెళ్ళిపోయాడు అర్జున్. కోపంగా వెళ్ళిపోవడం ఇప్పుడు అర్జున్ గారికి కోపం వచ్చిందా అని ఆలోచిస్తున్న టైంకి అర్జున్ వెళ్ళినట్టే వెళ్ళినవాడు వెనక్కి రూమ్లోకి వచ్చి మనుని వెనక నుంచి హత్తుకుని నడుము చుట్టూ చేతులు వేసి, అది కాదు బంగారం, చాలా కష్టంగా ఉంది, నా వల్ల అవడం లేదే, నేను ఇలా చూసి నేను వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది బంగారం, కాస్త నన్ను అర్థం చేసుకోవే అని వీపు మీద ముద్దులు పెడుతూ అన్నాడు. అర్జున్ చెప్పింది విని అర్థం చేసుకున్న మను అర్జున్ని ఒక తోపు తోసి, ఛీ నువ్వింత గలీజ్గాడు అనుకోలేదు అని అర్జున్ని పైనుంచి కింద వరకు చూసి నాతో మాట్లాడమాకని కోపంగా నందు రూమ్లోకి వెళ్ళిపోయింది. నందు రెడీ అయ్యిందో లేదో చూడ్డానికి. బాబోయ్ ఇదేంటి ఇంత మాట అని ఎదురుగా ఉన్న అద్దంలో చూసుకుంటూ, ఒరే నోటి దూల ఆగదురా నీకు, అసలే అది భయపడిపోయి చచ్చిపోతుందంటే దానికి మరీ అన్నీ విడమర్చి చెప్తావెందుకు, ఇంకా అది నీకు దగ్గరైనట్టే, జీవితం మొత్తం ఇలా బ్రహ్మచారిగానే చచ్చిపో అని తనకు తాను అద్దం చూసుకుంటూ తిట్టుకుంటూ గురువుగారు పిలవడంతో మెట్ తన పాకెట్లో ఉన్న ఫోన్ రింగ్ అవడంతో అది కూడా రాజు నుంచే అవడంతో లిఫ్ట్ చేసి ఆ చెప్పు బావా అన్నాడు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.